శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. August పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క తుల, వృశ్చిక మరియు ధనస్సు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి వారి యొక్క రాశి ఫలాలు చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, నిరుద్యోగులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, ఆర్థిక సంబంధమైన విషయాలు, విదేశీయానం, అదేవిధంగా ఆరోగ్యం, వారాలు అంటే ఫేవరబుల్ అంటే మీకు అనుకూలంగా ఉన్నటువంటి వారాలు, సంఖ్యలు మరియు తేదీలు ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. తులా రాశి అధిపతి వచ్చి శుక్రుడు అండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, ధనుసు రాశికి అధిపతి గురుడు. సో ముఖ్యంగా ఫలితాల్లోకి వెళ్ళబోయే ముందు గ్రహస్థితులు కనుక పరిశీలిస్తే ఆగస్టు పది నుండి ఇరవై తారీఖు వరకు కూడా గురు శుక్ర గ్రహాల యొక్క స్థితి అనేది మిథున రాశిలో ఉంటుంది. రవిగ్రహం పదహారు ఆగస్టు వరకు కూడా కర్కాటకంలో ఉండి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఆయన సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. ఈ యొక్క కుజగ్రహం ఏంటంటే ముఖ్యంగా కుజుడు ఈ మాసం అంతా కూడా కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారండి. రాహు వచ్చి మనకి కుంభంలో ఉన్నారు, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు, వక్రీకరించిన శని మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో మొత్తంగా చూస్తే ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలకు వెళ్తే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి విద్యార్థులకు చూస్తే ఇక్కడ వీరికి కొత్త కోర్సులు నేర్చుకోవడాన్ని తపన బాగా పెరుగుతుంది, గైడెన్స్ బాగా మీకు లభిస్తుంది అని చెప్పవాలండి. సో మీకు ఈ యొక్క మూమెంట్ ఇచ్చే విధంగా తోడ్పాటు ఉంటుంది అని చెప్పవచ్చు. కాబట్టి ఆ ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మీకు కూడా తపన ఉంటుంది. కాబట్టి విద్యలో ముందడుగు వేయడానికి బలమైన అవకాశాలు ఉంటాయండి. మరి ఈ యొక్క తులారాశి వృత్తిలో ఏ విధంగా ఉంటుందంటే మంచి నిలకడ ఉంటుంది, స్టెబిలిటీ ఉంటుంది, కన్సిస్టెన్సీ తోటి ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. మీ యొక్క నేబర్స్, కొలీగ్స్ కూడా బాగా సహకరిస్తారు వృత్తిలో అని చెప్పవచ్చు ఈ యొక్క తులారాశి వారికి ఈ పది రోజుల పాటుగా. మరి గృహిణులకు చూస్తే కుటుంబ సభ్యులతో గడపడానికి మంచి సమయం అండి. సో హ్యాపీగా ఉంటారు, ప్రాస్పరిటీ తోటి ముందుకు వెళ్తారు. ఎందుకనంటే తులారాశి నుండి చతుర్థాన్ని ఈ యొక్క రవిబుధ గ్రహాలు చూస్తూ ఉంటారు కాబట్టి సో సంతోషకరమైన వాతావరణంలో మీరు లైఫ్ లీడ్ చేస్తారు అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క తులారాశి నిరుద్యోగులకి ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో, కొలువు కోసం ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారి కోసం అనుకోకుండా ఏదైనా సడన్గా అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. గతంలో ఏదైనా ఒక కంపెనీకి అప్లై చేసి వదిలేసి ఉంటారు. సో మీకు కాల్ రావటము, సో ఇట్లాంటివి కొన్ని సడన్గా అనుకోకుండా అవకాశాలు మీకు తలుపు తట్టే అవకాశం కూడా కనపడుతూ ఉందని చెప్పాలి. మరి విదేశీయానం చూస్తే ముఖ్యంగా ఏంటంటే ఆలస్యం అవుతుందండి. మీరు చేసే ప్రయత్నాలు కానీ మీరు పెట్టే ఎఫర్ట్స్ కొంచెం లేట్ అయినా కూడా అల్టిమేట్గా పాజిటివ్ ఫలితం ఇస్తుంది. కాకపోతే ఓపికతోటి, పేషెన్స్ తోటి ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. మరి వ్యాపారస్తులకు చూస్తే కొంత రికవరీ జరగవచ్చు, లాభం ఊహించిన స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ రకంగానే మీ లాభం కూడా ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఎందుకయ్యానంటే ఈ యొక్క కుజుడు ఏ ద్వితీయ వ్యాపారపతి సప్తమాధిపతి అయిన వ్యయంలో ఉన్నారు. సో ఆయన రవి నక్షత్రం మీద చంద్ర నక్షత్రం మీద ఉంటారు కాబట్టి పది పదకొండు స్థానాధిపతి నక్షత్రాల మీద ఉంటారు కాబట్టి సో అనుకున్న విధంగానే మీకు కాస్త పాజిటివ్గా ఉంటుందని చెప్పాలి. మరి తులారాశి వారికి వారి యొక్క ఆదాయ స్థితి చూస్తే ఖర్చులు పెరిగిన ఆదాయం అనేది తోడ్పాటు అందిస్తుందండి. ద్వితీయ సప్తమాధిపతి కుజుడు పన్నెండులో ఉన్నాడు, కానీ వివిధ ఆదాయ మార్గాల ద్వారా ధన రాబడి ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్డ్గా ఉంటుంది. లోటు బడ్జెట్ అయితే ఉండదు, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో వృధా ఖర్చులు ఏమైనా ఉంటే కనుక మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి వారాల పరంగా చూస్తే శుక్రవారం కాస్త ఫేవరబుల్గా ఉంటుంది. సో మంగళవారం కూడా మీరు అనుకూలంగా తీసుకోవచ్చు. సంఖ్యలు కనుక చూస్తే అదృష్ట సంఖ్యలు, ఫేవరబుల్ సంఖ్యలు అన్నప్పుడు ఆరో నెంబరు మరియు తొమ్మిదవ నెంబరు మీకు ఈ పది రోజుల కాలంలో సో తులారాశి వారికి అనుకూలత ఇస్తుంది చెప్పాలి. మరి తేదీలు ఈ మాసంలో, ఈ ఆగస్టు మాసంలో ఏంటంటే పదవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు కూడా పదకొండవ తేదీ, పద్నాలుగో తేదీ, పద్దెనిమిది తేదీలు మీకు అనుకూలతనిస్తాయి అని చెప్పవచ్చండి. ఏదేమైనా కుజుడు వ్యయంలో ఉన్నాడు, ద్వితీయ సప్తమాధిపతి కాబట్టి సో ముఖ్యంగా అంటే కుటుంబం నుంచి కొంతకాలం వృత్తి వ్యాపార రీత్యా కూడా కొంత దూరంగా ఉండే స్థితి కనపడుతుంది. సో ఖర్చు అనేది కుటుంబ పరంగా సెకండ్ రెండవ స్థానం అంటే కుటుంబం, కుటుంబ సభ్యులు, ఏడవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్ కాబట్టి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా కొంత ఖర్చు అనేది మనం గోచరిస్తూ ఉందండి. సో ఇది మొత్తంగా చూస్తే తులారాశి వారికి ఈ విధంగా ఉంటుంది. మరి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు పదవ తారీఖు నుండి ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు అన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకు మీరు కనుక టీంలో ఉండి గ్రూప్ స్టడీస్ ద్వారా కనుక మీరు అధ్యయనం చేస్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయండి. డౌట్స్ క్లారిఫికేషన్ ఉంటుంది, ఈజీగా అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, మంచి ఉత్తేజంగా ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పవచ్చు. మరి నూతన లక్ష్యాలపై మీరు దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే గోల్స్ పెట్టుకోండి, వాటి తగినట్టుగా ప్లాన్ విధించుకుంటే కనుక మీకు పరిస్థితులు అయితే అనుకూలంగా కనపడుతున్నాయని చెప్పవచ్చు. మరి వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందంటే ఉద్యోగం అన్నప్పుడు దశమస్థానం రవి, రవి ఈ యొక్క రవి దశమాధిపతి పదహారు ఆగస్టు వరకు కూడా మీకు తొమ్మిదిలో ఉండి పదిహేడు నుండి మీ యొక్క స్వస్థానంలో సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. అంటే కొత్త బాధ్యతలు మీకు అప్పగించడము, కొత్త రెస్పాన్సిబిలిటీ మీ మీద పెరుగుతుంది అని చెప్పాలి. కొంత ఒత్తిడిగా ఉంటుంది, కానీ అల్టిమేట్గా మీ యొక్క రాసాధిపతి రవి మీ రాశిలో ఉండటం వల్ల so end of the day మీ టార్గెట్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారని చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఏ విధంగా ఉందయ్యా అంటే ఇంటర్వ్యూ కాల్స్ కొంచెం తక్కువగా ఉంటాయండి. మీరు ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క డెవలప్మెంట్ మీద, మీ యొక్క ప్రిపరేషన్ మీద బాగా దృష్టి పెట్టాలి. సో కాబట్టి గ్యాప్ దొరికిందనుకోండి, లెర్నింగ్ మీద ఫోకస్ చేయండి. ఎప్పుడు కూడా ఎర్నింగ్ స్టార్ట్ విత్ లెర్నింగే కాబట్టి సో ఆ విధంగా మీరు ఇంప్రూవ్ చేసుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే స్లో ఫేస్లో ఉంటుంది, బట్ మీరు ఎఫర్ట్స్ పెడుతూ ముందుకు వెళ్తే మంచిదండి. గృహిణుల విషయంలో చూస్తే కొంత టైర్డ్ అవుతారు, శారీరకంగా అలసట అనిపిస్తుంది గృహిణులకి, స్త్రీలకి. సో కొంత మీరు ప్రాపర్గా రెస్ట్ కూడా తీసుకోవాలండి. సో కొంత విశ్రాంతి తీసుకుంటే బాడీ రిజనరేట్ అవుతుంది. మళ్ళీ కుటుంబంలో మీ యొక్క ఎనర్జీస్, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ను, పిల్లలను చూసుకోవడం ఉంటుంది, తెలియకుండానే చాలా ఎనర్జీస్ ఖర్చు అవుతూ ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది అయ్యారంటే ఏడవ స్థానాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, ద్వితీయ పంచమాధిపతి గురుడితో కలిసి. అంటే ముఖ్యంగా ఏంటంటే సడన్గా నిర్ణయాలకు ఇన్వెస్ట్మెంట్ భారీగా పెట్టకూడదండి. ముఖ్యంగా మార్కెట్ని స్టడీ చేసి ముందడుగు వేయాల్సిన అవసరం అయితే ఉంది. తొందరపాటు నిర్ణయాలు, కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయటము, కొత్త వ్యాపారం మొదలెట్టడము, సో ఇట్లాంటివి తొందరపాటు నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలని కానీ తొందరపాటు తీసుకోకూడదని చెప్పి కనపడుతూ ఉంది. మరి విదేశీ అవకాశాలకు చూస్తే ఛాన్స్ అయితే ఉందండి. అప్లికేషన్స్ ప్రాసెస్ చేయండి. సో మీకు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడాను మూడు ఏడు తొమ్మిది పన్నెండు స్థానాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ జలరాశిలో కనుక గ్రహాలు ఎక్కువగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ట్రిగ్గర్ అవుతుందని చెప్పవాలి. మరి వృశ్చిక రాశి వారి ఆర్థిక స్థితి చూస్తే బకాయిల వసూలు కష్టతరం అవ్వచ్చండి. ఎందుకంటే అష్టమ స్థానంలో గురు శుక్రులు కలిశారు, ఆరో శత్రు రుణ రోగం. సో ఆరో మీకు పదకొండవ స్థానంలో ఉన్నా కూడా సో కొంత అష్టమంలో గ్రహాలు ఉండటం, ఈ స్థితి వల్ల చూస్తే ఏంటంటే కొంత మీకు పాత బకాయిలు, మొండి బకాయిలు కొంత డిలే అవకాశం కష్టతరంగా ఉంటుంది. రుణాలకు దూరంగా ఉండటం మంచిదండి. అవసరం ఉంటేనే రుణాలకు జోలికి, లోన్స్ జోలికి వెళ్ళాలి. ఇలాంటి సమయంలో రుణాలు తీసుకుంటే వృధాగా అవుతాయి. సో అవి రీపే చేయడము ఎక్కువ సమయం తీసుకునే అవకాశం కనపడుతూ ఉంది. మరి ఈ పది రోజుల కాలంలో ముఖ్యంగా కొంత మీకు ఫేవరబుల్గా ఉండేది మంగళవారం, కాస్త శనివారం ఫేవరబుల్గా ఉంటుంది. సహజంగా ఈ యొక్క వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం వారికి మంగళ శని ప్రిఫర్ చేయం, కానీ ఈ గోచారంలో మీకు అనుకూలత ఇచ్చేది మంగళవారం, శనివారం అనుకూలత ఇస్తుందండి. ఫేవరబుల్ సంఖ్యలు చూస్తే నాలుగు మరియు తొమ్మిది కూడా మీకు ఫేవరబుల్గా ఉండబోతున్నాయని చెప్పవచ్చు. మరి ఏ తేదీలు బాగుంటాయి అంటే పదో తారీఖు, పదిహేనవ తారీఖు మరియు పదిహేడు, సెవెంటీన్, టెన్, ఫిఫ్టీన్, సెవెంటీన్ ఈ తేదీలు ఈ మాసంలో మీకు మంచి అనుకూలతనిస్తాయని చెప్పవచ్చు. సో మరి తులారాశి చూసాం, వృశ్చిక రాశి చూసాం. ఇప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది? ధనుస్సు రాశికి అధిపతి గురుడు, ధనుస్సులో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి సో ఈ గోచార రాశి ఫలాలు మీకు వర్తిస్తాయండి. విద్యార్థులకు చూస్తే పంచమాధిపతి కుజుడు మీకు దశమంలో కన్యరాష్ట్ర స్థితికి ఉన్నారు. మీరు ఏంటంటే టైము మెయింటైన్ చేసుకోవాలండి, సమయపాలన మెయింటైన్ చేయాలి. అంటే మెరుగైన చదువు కోసం, ఉత్తమమైన ఫలితాల కోసము మీ టైం టేబుల్ చక్కగా వేసుకొని కనుక ప్లాన్ చేసుకుంటే మాత్రం మీకు మంచి ఫలితాలు ఉంటాయి. బుధుడు అష్టమంలో కూర్చొని ఉన్నారు. సో భాగ్యాధిపతి రవి కూడా పది నుంచి పదహారు వరకు కూడా ఆయన అష్టమంలో ఉన్నారు కాబట్టి సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోగలిగితే మీకు సో పాజిటివ్గా ఉంటుంది, మంచి అవుట్కమ్ వస్తుంది చెప్పవచ్చు. సో ఇక్కడ ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందంటే ధనుసు రాశి వారికి జాబ్ హోల్డర్స్కి ప్రాజెక్టులు పూర్తి చేయడం మీద కొంత ఒత్తిడి ఉంటుందండి. కానీ అల్టిమేట్గా మీరు ఫలితం సాధిస్తారు, విజయం సాధిస్తారు అని చెప్పవచ్చు. ఎందుకంటే దశమాధిపతి బుధుడు అష్టమంలో ఉన్నాడు, దశమంలో కుజుడు ఉన్నాడు. కాబట్టి కుజుడు శక్తివంతంగా పనిచేసే గ్రహం, ఎనర్జెటిక్గా ఉంటారు కాబట్టి సో చిన్న చిన్న ఇబ్బందులు, ఒత్తిడి ఉన్నా కూడా అల్టిమేట్గా కార్యము సాధించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి గృహిణులకు చూస్తే సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. గృహంలో చిన్న చిన్న శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశం ఉంటుందండి. గురు శుక్రుల యొక్క స్థితి మీ రాశి మీద ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మొత్తం మీద రవి కూడా పదిహేడవ తారీఖు నుండి సో తొమ్మిదవ స్థానానికి వెళ్తారు కాబట్టి సో ఏదైనా చిన్నపాటి శుభ కార్యక్రమం జరగడము లేదా మీరు అటెండ్ కావడం అనేది ఉంటుందని చెప్పవచ్చు. మరి ధనుసు రాశి నిరుద్యోగులకి ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొలువు కోసం, అలాంటి వారికి అంటే చిన్న చిన్న అవకాశాలు అయితే వస్తాయి. సో పెద్ద పెద్ద ప్యాకేజ్ రావట్లేదు నా క్యాలిబర్కి లేకుంటే క్వాలిఫికేషన్ మాత్రం ఎదురు చూడకండి. సో చిన్న చిన్న అవకాశాలు వస్తాయి, వాటికి కూడా మీరు ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తూ ఉండండి. సో వచ్చిన అవకాశాలను ఒడిసి పట్టుకోవాలంటే పట్టుదల మాత్రం బాగా అవసరం. Don't lose the hope. వ్యాపారస్తులకు చూస్తే చిన్న చిన్న లాభాలు ఉంటాయి. చాలా ఓర్పుగా ఉండాలి, పేషెన్స్గా ఉండాలండి. షష్టాధిపతి శుక్రుడు కూడా ఏడులో ఉన్నాడు, ఏడవ స్థానంలో గురుడు కూడా ఉన్నారు, ఏడవ అధిపతి అష్టంలో ఉన్నారు. అంటే ఆరు ఏడు ఎనిమిది సంబంధం వచ్చింది. ఆ రెండు గ్రహాలకు వచ్చిన లక్కీగా గురు గ్రహం ఉన్నారు కాబట్టి కొంత ఫేవరబుల్గా ఉంటుంది. సో చాలా ఓపికగా మీరు వచ్చిన క్లయింట్స్తో కానీ డీల్ చేయడం కానీ దాంట్లో కొంత ఓపిక అవసరం చెప్పాలి. విదేశీ అవకాశాలు ఏ విధంగా ఉంటాయ్యా ఈ యొక్క ధనుసు రాశి వారికి అంటే మీ యొక్క వీసా సంబంధమైన పనులు ముందుకు వెళతాయి అని మాత్రం చెప్పవచ్చండి. అసహనానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఆర్థిక స్థితి చూస్తే ఫైనాన్షియల్ ప్లానింగ్ ద్వారా మీరు కొంత ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. భాగ్యాధిపతి రవి పదహారు వరకు అష్టమంలో ఉంటారు, ద్వితీయాన్ని చూస్తారు. కొంత టైట్ సిచ్యువేషన్ ఉండొచ్చు కానీ బట్ అల్టిమేట్గా సో మంచి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉండాలి. ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నాయి, ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ వృధా అవుతుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ద్వారానే సో మీ డబ్బులు ప్రాపర్గా నిలకడగా ఉంచుకోగలుగుతారని చెప్పవచ్చు. మరి వారాల విషయంలో చూస్తే గురువారం, సోమవారం మీకు అద్భుతంగా పనిచేస్తాయని చెప్పాలండి. మరి తేదీలు అంటే సంఖ్యలు చూస్తే మూడవ సంఖ్య మరియు ఐదవ సంఖ్య మీకు ఫేవరబుల్ రిజల్ట్ ఇస్తాయి అని చెప్పవచ్చు. మరి ఆగస్టు మాసంలో ఆగస్టు పది నుండి ఇరవై తేదీ లోపల ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయా ఈ రాశి వారికి అంటే పన్నెండవ తేదీ, పదహారవ తేదీ మరియు ఇరవై తేదీలు మీకు అనుకూలతనిస్తాయి. ఏది ఏమైనా పంచాంగాలు అంటాం కదా, తిథి, వార, నక్షత్ర, యోగ కర్ణాలు. సో మీ యొక్క నక్షత్రం, మీ యొక్క రాశి, సో మీరు చేయాలనుకున్న తదనుగుణంగా ఆ కార్యాన్ని బట్టి కూడా సో మీరు సో వాటిని అంటే తేదీలను డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఫలితాలు ఈ యొక్క తులారాశికి అయితేనేమి, వృశ్చిక రాశి వారికి అయితేనేమి, ధనస్సు రాశి వారికి అయితేనేమి బాగానే ఉన్నాయి. ధనస్సు రాశి వారికి మాత్రం కాస్త ప్లాన్ ఆఫ్ యాక్షన్ అవసరం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వృత్తిలో కొంచెం టార్గెట్స్ ప్రెజర్ ఉంటుంది, అల్టిమేట్గా విజయం సాధిస్తారు అని చెప్పవచ్చు. తులారాశి విద్యార్థులు అయితే కనుక మంచి గైడెన్స్ దొరుకుతుంది. సో అనుకోకుండా నిరుద్యోగులకి తులారాశి వారికి అనుకోని అవకాశాలు కూడా వస్తాయండి. సో మీకు కనుక ఇంకా మీ యొక్క రాశి గురించి ధనస్సు కావచ్చు, వృశ్చికం కావచ్చు, లేదంటే తులారాశి కావచ్చు, సో ఇండివిజువల్గా మీ యొక్క రాశి గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు పుట్టుక నుండి మరణం వరకు తులారాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో జన్మం ఎందుకు జరిగింది అనే వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అలా విధంగా వృశ్చిక రాశి వారి కూడా పుట్టుక నుండి మరణం వరకు సో వీరి జీవిత రహస్యాలు, ఈ రాశిలో అంటే వృశ్చిక రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది, అలానే ధనస్సు రాశి కూడా. సో ఇండివిజువల్గా కూడా మంచి వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ పొందుపరచబడింది. ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.